అమ్మాయి ఎందుకు వచ్చావా అమ్మాయిగా మూడు గంటలు గరివి లక్ష్మి కదా

జీవితాన్ని ఒక చిత్ర రూపంలో ఒక సినిమాగా తీసే బ్రహ్మాండమైన సందర్భం నేను కూడా ఈ డైటిల్ చూసిన తర్వాత కొంత తెలుసుకునే ప్రయత్నం చేశాను గరివిడి లక్ష్మి గారు విజయనగరం జిల్లాలో బురకతలో చెబుతూర విప్లవాత్మకమైన మార్పులు తెచ్చి ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్ళిన ఒక గొప్ప కళాకారిణి మహిళ ఎంతో మనం ప్రశంసించదగ్గ మహిళగా మనకందరికీ చరిత్ర చెబుతా ఉంది ఆవిడ జీవిత కథను ఒక సినిమాగా తీస్తున్నటువంటి విశ్వప్రసాద్ గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తా విశ్వప్రసాద్ గారు ఎవరో కాదు మన విశ్వప్రసాద్ ఆదోని విశ్వప్రసాద్ ఆదోనిలో పుట్టి పెరిగి అంచెలంచెలుగా ఎదిగి ఆదోని నుంచి హైదరాబాద్ కు అక్కడి నుంచి అమెరికాకు ప్రపంచం అంతా కూడా గెలిచి మళ్ళీ ఆదోనికు సినిమాట మన విశ్వసాద్ గారి కోసం మనం అందరూ కూడా ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది కేవలం వ్యాపార రంగంలో మాత్రమే కాదు సాఫ్ట్వేర్ రంగానికి వెళ్ళి అక్కడ గెలిచారు తర్వాత ఇక్కడ వచ్చి సినిమా రంగం మీద మక్కువతో ఒక సినిమా కాదు రెండు సినిమాలు కాదు వంద సినిమాలు తీస్తానని ఇప్పుడు సినిమా తీస్తా ఉన్నారు ఆయన ప్రతి కూడా ఒక్కసారి చప్పట్లు కొట్టాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా కేవలం సినిమాలు తీస్తాను డబ్బు అని కాకుండా యువకులకు అందరికీ ఉద్యోగాలు కల్పిస్తాను వాళ్ళను కూడా సినిమా రంగంలోకి తీసుకెళ్తాను అత్యంత వెనుకబడిన రాయలసీమ అందులోను కర్నూలు అందులోను టెక్నికల్ ఇన్స్టిట్యూట్ స్థాపించారు సాఫ్ట్వేర్ కంపెనీని ఇక్కడ స్థాపించారు ఇక్కడ యువకులందరికీ కూడా వాళ్ళ ఆసక్తిని బట్టి సినిమా రంగంలో వాళ్ళ కళాకారులు గానో రైటర్లు గానో డైరెక్టర్లు గానో మరొకడో తీర్చిదిద్దుతానే ఆశయంతో ఒక ఫిల్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి అతి తక్కువ ఖర్చుతో వాళ్ళని కళాకారులుగా మార్చడమే కాదు తన కూడా వాళ్ళకు అవకాశాలు ఇస్తానని చెప్పిన గొప్ప విప్లవాత్మకమైన వ్యక్తి మన విశ్వప్రసాద్ ఆయన చూసి మనమంతరూ తప్పనిసరిగా గర్వించాల్సిన సందర్భం ఇది అంతేకాదు ఈరోజు మనం చూస్తా ఉన్నాం ఆ ఈ రోజు ఈవెంట్ చేస్తా ఉన్నారు గరివిడి లక్ష్మి షాట్ ఈ రోజు ముహూర్తానికి ఈవెంట్ చేశారు షూటింగ్ కూడా ఆదోని ఆదోని గ్రామాల్లోనే చేస్తానన్నారు చూస్తూ ఉంటే నాకే ఒళ్ళు పులకరించే పులకరించే పరిస్థితి ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా పుట్టిన గడ్డని ఉన్న ఊరిని పుట్టిన ఊరిని మర్చిపోయి ఎక్కడికో పోయి గొప్పగా బతుకుతామనుకునే పరిస్థితి నుంచి ప్రపంచమంతా గెలిచి మళ్ళీ ఆదోనికి వచ్చి నేను పుట్టిన గట్ట కోసం ఏమైనా చేస్తాను ఇక్కడే వీలైనన్ని ఎక్కువ వెంచర్లు చేస్తాననే వ్యక్తిని మనం అరుదుగా చూస్తాం మనం అరుదుగా ఆలోచన చేస్తాం ఇటువంటి వ్యక్తిని నిజంగా మనం గొప్పగా అనుకోవాలి గొప్పగా ఈ ఈరోజు షూటింగ్ చేస్తా ఉన్నారు కళాకారులందరినీ అభినందిస్తా ఉన్న ప్రత్యేకంగా ఆదోనికి ప్రత్యేకత ఉంది ఆలోని అత్యంత ప్రేమాభిమానాలు కలిగినటువంటి ఊరు ఆదోని ఆదోని నీళ్లు కానీ ఆదోని గాలి కానీ ఎంతో ఆవేశపూరితంగా ఉంటది ఆతిథ్యం ఇచ్చే ప్లేస్ ఆదోని మిమ్మల్ని కాదు విష్ణు ప్రసాద్ గారు నేను ప్రత్యేకంగా అడుగుతా ఉన్నాను అయ్యా ఆదోని లాంటి ప్రాంతాల అభివృద్ధి చెందడానికి మా ఆదోని నా ఆదోని మీ ఆదోని మనందరి ఆదోని అభివృద్ధి చెందడానికి సినిమా రంగం కూడా ఉపయోగపడుతుంది తీయడానికి మీ స్నేహితులు ఒప్పించండి సదుపాయాలు ఏర్పాటు చేసే బాధ్యత ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను సినిమా తీసుకురండి ఇక్కడ సినిమాలు అయ్యే విధంగా ఏర్పాటు చేద్దాం ఇక్కడ అన్ని వసతులను ఏర్పాటు చేస్తే సినిమాలు బ్రహ్మాండంగా హిట్ అవుతాయి ఇక్కడ కొంతమంది కళాకారులు తయారవుతారు ఆధునిక సినిమా పరిశ్రమ వచ్చినట్లు కూడా ఉంటుందని నేను దాంతో పాటుగా మొట్టమొదటిసారిగా విశ్వప్రసాద్ గారి వాళ్ళ అమ్మాయి నిర్మాతగా చేయబోతున్న ఈ సినిమా నిజంగా గొప్ప విషయం కూడా నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అట్లాగే మొట్టమొదటి సినిమాను డైరెక్ట్ చేస్తున్నటువంటి గౌరీ నాయుడు గారికి ఆయన డైరెక్షన్ డైరెక్షన్ చేద్దామనుకున్నారు మొట్టమొదటి అవకాశం మన విశ్వప్రసాద్ గారు ఇచ్చారు ఈ సినిమా దెబ్బతో మీరు పెద్ద డైరెక్టర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను అన్నింటికంటే విశిష్టంగా చెప్పాల్సిన ఇంకొక వ్యక్తి మన హీరో నరేష్ గారు నరేష్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే ఎన్నో సినిమాల్లో చూసాం హీరోగా చూసాం కామెడీ హీరోగా చూసాం అన్నింటికంటే ముఖ్యమైనది మా బీజేపీ నాయకుడు అందించిన వ్యక్తి సినిమా రంగంలోనే కాదు రాజకీయ రంగంలో ప్రజా జీవితంలో కూడా గొప్ప హీరోగా అనిపించుకున్న వ్యక్తి ఇప్పుడు నేను అంటా ఉన్నాను మళ్ళీ బీజేపీలో నా అలాగే ఎమ్మెల్యే అవుతావు ఎంపీ అవుతావు మినిస్టర్ కూడా అవుతావంటే హాయిగా ఉన్నాను బ్రహ్మాండంగా ఫోటో చూపించాడు ఇప్పటికీ జిమ్ చేసి కథలు పెంచుతా ఉన్నాడు ప్రత్యేకంగా అభిమానం తెలియజేస్తా ఉన్నాను ఆయన బాడీలోనే కళ ఉంది కుటుంబంలో కళ ఉంది మాటలో కళ ఉంది గ్రూప్లో కళ ఉంది ఇప్పుడు మనం చూసాం డ్యాన్స్ లో కూడా గొప్ప కళాకారుడు అయినా ఆయన్ని ప్రత్యేకంగా నేను అభినందిస్తా ఉన్నాను ఏది ఏమైనా కూడా గడి లక్ష్మి సినిమా పెద్ద హిట్ కావాలని అతి పెద్ద హిట్ కావాలని అది కూడా ఆదోనికి మంచి పేరు తీసుకురావాలని ఆదోతున్న షూటింగ్ కి అన్ని రకాలుగా సహకరించి ముప్పై రోజుల్లో షూటింగ్ పూర్తయ్యేలాగా చేస్తాం అయిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ ప్రోగ్రామ్ ని కూడా ఇక్కడే చేసి పెద్ద లాచ్తో తప్పని హిట్ సినిమాగా ఇది నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటారు నమస్కారం